నీకెవరు లేరని, ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత నింతేనని, తర్వాత ఏమవుదోనని అంతటి గూర్చి చింతించుచున్నావా? నీకెవరు లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశపరిచారా?
నిరాశపరిచారా? పురగంటి వాడవని,
పొడగంటి వాడనని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంచున్నావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చెను చూసావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చెను చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత నాపే, కరుణ చూపి కలత నాపే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడవబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు విడవబోడమ్మా.
నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్న అన్నారా? అవమానపరిచారా?
నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరచారా? తలరాత నింతేనని, తర్వాత రేపటిని గూర్చి చింతించుచున్నావా? నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరిచారా?
తలరాత ఇంతనని అన్నారా?
తలరాత ఇంతేనని, తరువాత ఏమవుదోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా?
తర్వాత ఏమవునని అన్నారా? రేపటిని చింతించుచున్నావా? యేసు అన్నాడు,
చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారాను మధురంగా మార్చెను చూస్తావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారాను మధురంగా మార్చెను చూస్తావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారాలు మధురంగా మార్చెను చూస్తావా?
చింతించదు. రేపటిని గురించి చింతిస్తున్నావా ఏమవుతుందని?
చింతించకన్నా యేసు మాటను మరిచావా?
యేసు నీ తోడున్నాడమ్మా.
మారాలు మధురంగా మార్చెను చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలతనాపి, కరుణ చూపి కలతనాపి యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడవబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నీ విడవబోడమ్మా. నీకెవరు లేరని, ఏమీ చేయలేవని అన్నారా నిన్ను నిరాశపరచరా?
నిరాశపరిచారా? పొరుగంటి వాడవని ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదని అనుకున్నారా?
వారనని ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నీకెవరు లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశపరచారా? పొరుగింటి వాడవని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్నా యేసు. రెండు చేతులు చెప్తామా? మీరు నాట్యంగా మార్చ్ అని చేస్తూ నేనున్నానని, నేనున్నా ఆయన మన కన్నీరు తుడుచుచున్నాడు, మన కన్నీరు నాట్యంగా చేసిన ఆయన. నేనున్నానని నేనున్నానన్న యేసు మాటను మరిచవా, కన్నీరు నాట్యంగా మార్చెను చూస్తావా. నేనున్నానన్న యేసు మాటను మరిచవా, కన్నీరు నాట్యంగా మార్చెను చూస్తావా. చింతించకన్నా యేసు మాటను మరిచవా, మారాలు మధురంగా మార్చెను చూస్తావా. చింతించకన్నా యేసు మాటను మరిచవా, మారాలు మధురంగా మార్చెను చూస్తావా. నేనున్నానన్న యేసు మాటను మరిచవా, కన్నీరు నాట్యంగా మార్చెను చూస్తావా. నేనున్నానన్న యేసు మాటను మరిచవా, కన్నీరు నాట్యంగా మార్చెను చూస్తావా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత ఇంతేనని తరువాత ఏమోదోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? నీకెవరు లేరని ఏమీ చేయలేవని అన్నారా నిన్ను నిరాశపరిచారా? పొరుగింటి వాడనని ఎప్పటికీ ఇంతేనని నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా?
నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీటి నాట్యంగా మార్చేను చూస్తావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చేను చూస్తావా? చింతించకన్న యేసు మాటను మరిచావా? మారాలు మధురంగా మార్చేను చూస్తావా? ఓ Yeshua. Oh, we